We have it ಏನ್ ಮಾಡ್ತಿದ್ರು ಕನ್ನಡ ನೆನೋನು ನೆನೋನು ಕೂಲ್ದಿ ಕೂಲ್ದಿ ಎಲ್ಲಿ ಬಂದಿರ್ವಾ ಕಾಲಿಗೆ ಬೆಟ್ಟಿ ನಿಂತಿದ್ದಾಳ ಕನ್ನಡನಾಡು ಹೇ ಕಿಚ್ಚಾ ಏನು ಮಾಡ್ತಿದ್ರು ನಾನು ಹೇ ಹೇ इसको पिचಿಸ್ ಕ್ಯಾಮೆರಾ ನೋಡು ಸರ್ ಸ್ಪಕ್ಷನ್ಸ್ ನೋಡ್ಕೊಳ್ಳಿ ಸರ್ ಸರ್ ಬೈ ದಿ 34% ರ ಆಫೀಸ ನೋಡು ಏನು ಏನು ಕನ್ನಡ ವಿಜಯ

ఏం పని చేస్తున్నావు తర్వాత నీకు థర్డ్ పర్సన్ తీసుకొచ్చి రికార్డు అప్లికేషన్ ఆగు అన్ని తెలుసుకున్నా పంచనామా చూడు పంచనామాలు అంతా అప్లికేషన్లు అంట

ఆ అంటే ఎక్కడ రాస్తున్నారు ఆ నెట్ తీసుకోస్తా కార్డ్ పత్రం నిlogback కి చెప్పు సార్ స్వారవసిస్టెంట్ ట్రై చేసుకో సార్ ఇక్కడ ఏం మిచ్ినారా ఎమలేదో మాట సార్ అమీర్ కార్డ్ పత్రం ని తీసుకురామని అంటున్నారక్కడ లోబడికి హలో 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 ఇమీ కార్డ్ పత్రం ని తీసుకురా పిచ్చుకో వచ్చా దేశీ గారు మీరు థర్డ్ పర్సన్ ఆరే తెచ్చుకొని రాపిచ్చుకోవచ్చా హలో కలెక్టర్ గారు జేసీ గారు మీ ఉండండి కలెక్టర్ గారు హలో నేను ఎంఆర్ఓ ఆఫీస్ ఉన్నాను మా బాలనగర్ ఇక్కడ ఆరే ఉన్నాడు తలుపులు పెట్టుకొని ఒక థర్డ్ పార్టీ నేను తీసుకొచ్చి పంచనామాలు రాపిస్తున్నాడు సండే ఈరోజు సండే ఒక నుంచి మాగండి ఈరోజు సండే నాడు ఆరే ఉన్నాడు అంటే జాయింట్ కలెక్టర్ చెప్పిడు అని మేడం ఈ గోట థర్డ్ పర్సన్ ఇన్ సైడ్ ఎంప్లాయీ గారు ఇలా ఏం పేరు బాబు ఇది గిరప్పన్ అంట రిటైర్డ్ పర్సన్ అంట ఆయన తీసుకొచ్చి లోపల కూర్చుంటుంది మేడం ద థర్డ్ పర్సన్ నాట్ ఈవెన్ ఎన్ ఎంప్లాయీ అండ్ టుడే సండే సండే నాడు వీళ్ళు తలుపులు అదురా ఓపెన్ చేసుకొని రాసుకోవచ్చు కదా తలుపు లాక్ ఎందుకు చేసుకోవాలి లోపల చెం మేడం వి హాస్ టు బి సస్పెండెడ్ మేడం మోస్ట్ క్రిమినల్ ఇక్కడ జేజి గారిది యాక్సెప్టబుల్ కాదు థర్డ్ పర్సన్ లోపడికొచ్చి రాస్తే సండే రోడ్ ఇక్కడ రాస్తావ్ సండే నాడు అది కూడా సండే నాడు ఎ ఎట్లా గానేరా అవును ఆయన తీయ్ చేసుకోవాలి సండే నాడు దొరికినా తలుగు లాకేషన్ చేసుకొని చేసేదానికి సండే నాడు ఏ కుస్తారా అయినా కి కొడి థర్డ్ పర్సన్ నీ ఓరిన ఇంద్రాల లోపడికి రాజీనామాలు రాస్తున్నా లోపల కూర్చొని నేను రెడ్ అండ్ రెడ్ చూసినా చూపించే ఆయన కూర్చోండి ఆయన దొరికింది ఇక్కడ కూర్చొని ఇంగ్లీష్ రాస్తాను దిస్ ఇస్ నాట్ యాక్సెప్టబుల్ మీరు యాక్షన్ తీసుకుంటారా రేపు నేను వచ్చి కలెక్టర్ ఆఫీస్ ముందు కూర్చోమంటారా నన్ను నేను ఆయన టేక్ దిస్ ఇష్యూ వెరీ సీరియస్లీ అవుట్ సైడ్ పర్సన్స్ వచ్చి ఎంఆర్ఓ ఆఫీసర్ రాస్తుంటే దిస్ ఇస్ నాట్ యాక్సెప్టబుల్

ఏదాననే ఆరోగ్యము శంకరనంద రాక ముందుకే సైన్ చేయపిచిటేసిండు నేను కుట్టా దెం గించుకొని తీడినప్పుడు నేను కోట్లడి కోట్ల ఎజిపిచి ఆ వేపిచి సైన్ చేయపిస్తారు గుడిది అయ్యప్ప temputa గారి మన పెద్ద రాం పెద్ద రైది కుడికాలి ఎవరు ఇచ్చినోనే సైన్ చేసి నాకిచ్చినవాడు నాట సైన్ చేయపిస్తారు నా లేడర్ వస్తే ఏనండి నేత్రమస్పోతొని నేను నా రిపోర్ట్ ఇచ్చినాను మీరు రిపోర్ట్ ఇచ్చినాను మీరు ఇచ్చి బ్రోత కోట సైన్ కూడా అమర్ గారు ఏమన్నారు గాడి బయట కూర్చుంది రేగుంటే చెప్తాం సార్ అంటే ఆయన దరే దరే ఎక్కడైనా జావి ఇంత ముందు ఏం చేసిండు సార్ కూడా యమరు అంటు కదా ఈ సక్ పెట్టుకోని యమర సార్ ఇంత రిటైర్మెంట్ నాకి అసలు నాది అప్పుడు కేసీఆర్ టైమ్ లో పెట్టుకున్నా మరి ఎంత మార్గం వచ్చిన వీళ్ళు ప్రభుత్వం భూములు రిజెక్ట్ చేస్తున్న కొట్టి మూడు కొన్ని హిమాజిపూర్ ఉన్నాయి మనకి